హలో నమస్తే, నేను journalist ynr. ఈ వీడియో విశ్లేషణ కాదు, నాకు వచ్చిన ఒక ఆలోచనని మీతో పంచుకోవడం కోసం చేస్తున్న వీడియో. తిరుమల తిరుపతి దేవస్థానం గడిచిన నెల రోజులుగా ఏ స్థాయిలో దేశవ్యాప్తంగా చర్చలో ఉందో చూసాం. అంతకు ముందు కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అనేక అంశాలపైన వివాదాలు రావడం కూడా చూస్తున్నాం. తిరుపతి తిరుమల శ్రీవారికి సంబంధించిన మొత్తం టెంపుల్ని స్వర్ణమయం చేయాలి అనే ఒక కాన్సెప్ట్తో ఆదికేశవులు నాయుడు గారు ఒక బంగారం కలెక్షన్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది శ్రీవారి భక్తులు బంగారాన్ని స్వామివారికి కానుకగా ఇస్తున్న సందర్భంలో కూడా ఆదికేశవులు నాయుడు గారు లాంటి వ్యక్తి, ఫైనాన్షియల్గా చాలా వెల్ ఆఫ్ ఉన్న వ్యక్తి, ఆయన కూడా ఈ బంగారం వసూలులోనూ కానుకల్లోనూ ఎక్కువ అక్రమాలకు పాల్పడ్డారు అంటే విమర్శలు చాలా వచ్చాయి. దాన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఆనంద నిలయం అనంత స్వర్ణమయం ప్రాజెక్టుకు సంబంధించిన విమర్శలతో మొదలు పెడితే ఆ తర్వాత అనేక సందర్భాల్లో టీటీడీ పైన అనేక విమర్శలు వస్తూ ఉన్నాయి, రావడం కూడా చూస్తూ ఉన్నాం. సో తాజాగా వచ్చిన విమర్శ, తాజాగా వచ్చిన వివాదం, లడ్డూ అంశానికి సంబంధించిన వివాదం కోట్లాది మంది శ్రీవారి భక్తుల్ని కదిలించింది, ఆవేదనకు గురి గురి చేసింది. గతంలో వచ్చిన వివాదాలు రకరకాల వివాదాలు, ఫైనాన్షియల్గా కుంభకోణాలను, ఇంకేదోనో, అక్రమంగా టిక్కెట్లు అమ్మారనో, లేకపోతే టిక్కెట్లు తమ వారికి ఇచ్చుకున్నారనో, బోర్డు మెంబర్లు, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఇవన్నీ ఉన్నాయి. బట్ ఇది ప్రసాదానికి సంబంధించిన అంశం. శ్రీవారికి సంబంధించిన ప్రసాదాన్ని చాలా పవిత్రంగా అందరూ భావిస్తుంటారు. సో కాబట్టి దీనికి సంబంధించి దానిలో కల్తీ జరిగింది లాంటి వార్త వచ్చిన నేపథ్యంలో ప్రపంచవ్యాప్తంగా ఈ అంశానికి సంబంధించిన అటెన్షన్, ఈ అంశానికి సంబంధించి శ్రీవారి భక్తులు ఆందోళన చెందడం జరిగింది. సరే, తాజా పరిణామాల తర్వాత నెయ్యి వాడారా లేదా అనే దానిపైన వచ్చిన వార్తలు ఇవన్నీ చూసిన తర్వాత కొంత శ్రీవారి భక్తుల్లో కాస్త రిలాక్స్గా ఉన్నారు, కాస్త రిలీఫ్ ఫీల్ అవుతున్నారు. ప్రస్తుతం సిబిఐ నేతృత్వంలో ఒక సిట్ ఏర్పాటైంది. ఆ సిట్ ఈ మొత్తం వ్యవహారంలో గతంలో జరిగిన అవకతవకలు ఏంటి, లడ్డూ కల్తీ జరిగిందా లేదా, కల్తీ జరిగితే ఏం జరిగింది అనే దానిపైన విచారణ చేయబోతూ ఉంది. ఈ సందర్భంగా టీటీడీలో ప్రక్షాళన చేయడానికి, టీటీడీని దారిలో పెట్టడానికి, టీటీడీని సరైన మార్గంలో నడిపించడానికి, టీటీడీని గత మొత్తం పాలక మండళ్ళు చేసిన దానికంటే అద్భుతంగా మేము చేయబోతున్నాం అని చెప్పడానికి కూటమి సర్కారుకు ఒక అద్భుతమైన అవకాశం ఉంది. ఆ అద్భుతమైన అవకాశాన్ని కనుక కూటమి సర్కారు వినియోగించుకుంటే ఖచ్చితంగా టీటీడీ బాగుంటుంది, టీటీడీని బాగు చేసామనే పేరు కూడా కూటమికి వస్తుంది. టీటీడీని బాగు చేయాలనే సంకల్పం కూడా మాకుంది. శ్రీవారికి అందరికంటే నేనే చాలా పెద్ద భక్తుణ్ణి, ఆ ప్రాంతంలో పుట్టి పెరిగిన వాడిని, మా ఊరు నుంచి ప్రతిరోజు శ్రీవారిని చూసే అవకాశం మాకు ఉండేది అంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు. శ్రీవారే తన ప్రాణాలు కాపాడారు అంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆయన అటువంటి ఇనిషియేట్ తీసుకోవడం అనేది ఆయన కూడా చాలా మంచిది. దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత, సనాతన ధర్మం గురించి ఇటీవల కాలంలో చాలా పెద్ద చర్చకు తెరలేపారు దేశవ్యాప్తంగా. సో ఆయన చేసిన సనాతన ధర్మానికి సంబంధించిన చేసిన కామెంట్స్ దేశవ్యాప్తంగా రకరకాల రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు కారణమయ్యే ఒక చర్చకైతే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు దారి తీసాయని చెప్పారు చెప్పొచ్చు. ఇదే సందర్భంలో ఆయన మాట్లాడిన మాట, సనాతన ధర్మ పరిరక్షణ పరిరక్షణ బోర్డు ఉండాల్సిన అవసరం ఉంది అంటూ మాట్లాడుతూ వచ్చారు. సో వీళ్ళందరికీ కూడా శ్రీవారి పట్ల కాన్సర్న్ ఉంది, వీరందరికీ కూడా శ్రీవారి భక్తుల పట్ల కాన్సర్న్ ఉంది, వీరందరూ కూడా శ్రీవారి దగ్గర ఎలాంటి అపచారం ఉండకూడదు, ప్రాపర్గా అంతా జరగాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఇంత పెద్ద వివాదం ఇప్పుడు వచ్చింది కాబట్టి టీటీడీ ప్రక్షాళనకి ఇంతకంటే మరి మరొక సమయం ఖచ్చితంగా సరైన సమయం లేదు అని భావించాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే నేను చెప్పదలుచుకున్న సలహా, నేను మీ ముందు పెట్టదలుచుకున్న విషయం ఏంటంటే, శ్రీవారికి సంబంధించిన ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన కోట్లాది మంది భక్తులు విశ్వసించే గరికపాటి నరసింహారావు గారు లేకపోతే చాగంటి కోటేశ్వరరావు గారు, వీళ్ళిద్దరిలో ఎవరికైనా బాధ్యతలు ఇస్తే బాగుంటుంది కదా. వీళ్ళిద్దరూ కూడా వీళ్ళిద్దరూ కూడా దశాబ్దాల దశాబ్దాలుగా మనం చూస్తూ ఉన్నాం. వీళ్ళిద్దరూ కూడా ఎలాంటి కమర్షియల్ థాట్ లేకుండా కేవలం ప్రవచనాలు మాత్రమే భక్తులకు ఇస్తూ, ఎలాంటి కమర్షియల్ ఆలోచనలు లేకుండా దేవుడి పట్ల పూర్తి విశ్వాసంతో ఉన్నారని కోట్లాది మంది భక్తులు నమ్ముతూ ఉన్నారు, వాళ్ళని ఫాలో అవుతున్నారు, వాళ్ళు చెప్పిన మంచి మాటల్ని అనుసరిస్తూ ఉన్నారు. సో వాళ్ళ పట్ల భక్తులందరికీ కూడా అచంచలమైన విశ్వాసం ఉంది. గరికపాటి నరసింహారావు గారిని భారత ప్రభుత్వం గుర్తించి పద్మశ్రీ అవార్డుతో సత్కరించింది. సో అంత పెద్ద వ్యక్తులు, చాలా గొప్ప వ్యక్తులు, వాళ్ళ నేతృత్వంలో శ్రీవారికి సంబంధించిన మొత్తం కార్యక్రమాలు జరిగితే, బోర్డు నిర్వహణ జరిగితే కాస్త దారిలో పడడానికి అవకాశం ఉంటుంది, కాస్త అది కుదుటపడడానికి అవకాశం ఉంటుంది. కోట్లాది మంది భక్తులు ఎవరైతే మనోభావాలు దెబ్బతిని ఆవేదన చెందారో, అక్కడ ఏదో అపచారం జరిగిందని ఆవేదన చెందారో వాళ్ళంతా కూడా ఒకే టీటీడీ ఒక సేఫ్ హ్యాండ్స్లోకి వెళ్ళిపోయింది అని భావించడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి నరసింహారావు గారు, వీళ్ళిద్దరికీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి ఆ బోర్డు నిర్వహణ బాధ్యతలు ఇవ్వడం అనేది ఇప్పుడున్న సందర్భంలో, ఇప్పుడున్న సమయంలో సముచితంగా ఉంటుంది అనేది నా ఆలోచన. సో హిందూ ధార్మిక సంస్థలకు సంబంధించిన వాళ్ళు కూడా దీన్ని వ్యతిరేకించే పరిస్థితి ఉండదు, పవన్ కళ్యాణ్ గారు కూడా దీన్ని వ్యతిరేకించే పరిస్థితి ఉండదు, చంద్రబాబు నాయుడు గారు కూడా రాజకీయాలకు అతీతంగా టీటీడీని పునరావాస కేంద్రంగానో లేకపోతే ఎవరికో ఆబ్లిగేషన్ కోసమో కట్టబట్టే పరిస్థితి కాకుండా శ్రీవారికి సంబంధించిన భక్తులు నమ్మాలంటే అక్కడ ప్రక్షాళన జరుగుతుందని, శ్రీవారికి సంబంధించిన భక్తులు బిలీవ్ చేయాలి. ఇక్కడ ప్రభుత్వం ప్రాపర్గా ఒక కొత్త సంస్కరణ తీసుకొచ్చింది, కొత్త వ్యక్తులకి ఇక్కడ ఇచ్చింది, రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు లేకుండా చేసింది. సో కేవలం శ్రీవారి మీద భక్ భక్తి, శ్రీవారి పైన ప్రేమ, భక్తుల పట్ల శ్రద్ధ ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని నిర్వహించే అవకాశం కూటమి సర్కార్ కల్పించింది అని రాజకీయంగా బాగుంటుంది. సో స్వామివారికి కూడా స్వామివారి స్వామివారికి సంబంధించిన ఒక మంచి నిర్ణయాన్ని కూటమి సర్కారు తీసుకున్నట్లు అవుతుంది. కాబట్టి వీళ్ళిద్దరిలో ఏ ఒక్కరికైనా టీటీడీకి సంబంధించిన బాధ్యతలు ఇస్తే బాగుంటుంది లాంటి ఆలోచన చాలామంది చేస్తున్నారు. చాలామంది మిత్రులు కూడా నా దృష్టికి ఈ అంశాన్ని తీసుకొచ్చారు. కాబట్టి journalist ynr ద్వారా మేము ముందు పెడుతున్నాను. ఇది కాకుండా దేశవ్యాప్తంగా విహెచ్పి విహెచ్పి లాంటి సంస్థలు, అనేక హిందూ ధార్మిక సంస్థలు డిమాండ్ చేస్తున్నాయి, చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నాయి. హిందూ ఆలయాలన్నింటినీ కూడా హిందూ ధార్మిక సంస్థలకి అప్పచెప్పేసేయండి, మిగతా మతాలకు సంబంధించిన ఆలయాలన్నీ మిగతా మతాలకు సంబంధించిన ఆధ్యాత్మికవేత్తలు వాళ్ళే నిర్వహిస్తున్నారు, వాళ్ళే రన్ చేసుకుంటున్నారు. కేవలం హిందూ టెంపుల్స్ మాత్రమే ఎందుకు ప్రభుత్వాల కంట్రోల్లో ఉండాలి? అవి మాకు అప్పచెప్తే మేము నిర్వహించుకుంటాం కదా. ప్రభుత్వాలు ఇంటర్ఫీర్ అవడం వల్ల దేవాలయాలకు సంబంధించిన ఆస్తులు దేవత దేవాలయానికి సంబంధించిన ఆదాయాన్ని ప్రభుత్వాలు వాడుకుంటున్నాయి. భక్తుల సౌకర్యాల కోసం కంటే ప్రభుత్వాలు వాటిని వాడుకుంటూ ఉన్నాయి కాబట్టి దేవాలయాలకు సంబంధించిన భూములకి ఆస్తులకి రక్షణ లేకుండా ఉంటుంది కాబట్టి వాటిని ధార్మిక సంస్థలకే అప్పచెప్పండి, ధార్మిక సంస్థలే వాటిని ఇంకా ప్రాపర్గా నిర్వహించగలమనే డిమాండ్ చాలా కాలంగా చేస్తున్నారు. సరే, అది దేశవ్యాప్తంగా తీసుకోవాల్సిన నిర్ణయం, ప్రభుత్వాలు దానికి ఒప్పుకుంటాయా లేదా అది ఇప్పుడు అయ్యే పని కాదు. కానీ ఇప్పుడు అయ్యే పని, ఇప్పుడు సాధ్యమయ్యే పని, ఇప్పుడు మనం చేయగలిగిన పని, ఇప్పుడు మన చేతిలో ఉన్న పని, ఇక్కడ తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఈ ఇద్దరు ప్రముఖుల్లో ఎవరో ఒకరికి బాధ్యతలు ఇచ్చి టీటీడీని దారిలో పెట్టడం, టీటీడీని ప్రక్షాళన చేయడం, ఆ దిశగా కూటమి సర్కారు ఆలోచన చేయాలని కోరుకుందాం, ఆలోచన చేస్తుందని ఆశిద్దాం.